రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతోన్న బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం తలెత్తింది. దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన ఆందోళనలను దృష్టిలో పెట్టుకుని ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగిస్తున్న ఆందోళనకారులు ఏకంగా హసీనా అధికారిక నివాసాన్ని చుట్టుముట్టగా ఆమె సురక్షిత ప్రాంతానికి వెళ్లిపోయారు. సోదరితో కలిసి అగర్తలా వచ్చినట్లు తెలిసింది. మరోవైపు బంగ్లాదేశ్లో రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన ఆర్మీ చీఫ్ దేశంలో సైనిక పాలన విధించారు. త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. రిజర్వేషన్లను వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళనలు ఏకంగా రాజకీయ సంక్షోభానికి దారితీశాయి. జులై నుంచి జరుగుతున్న హింసాత్మక ఆందోళనల్లో ఇప్పటి వరకు 300 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా ఆదివారం మరింత తీవ్ర రూపుదాల్చాయి. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనకారులు అధికార అవామీ లీగ్ పార్టీ కార్యకర్తల మధ్య జరిగిన ఘర్షణల్లో ఆదివారం ఒక్కరోజే 100 మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో 14 మంది పోలీసులు కూడా ఉన్నారు. హింసాత్మక ఘటనలు ఇవాళ మరింత తీవ్రతరమయ్యాయి. పలుచోట్ల జరిగిన ఘర్షణల్లో 6 ప్రాణాలు కోల్పోయారు. రిజర్వేషన్ల విషయంలో ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలన్న ఏకైక డిమాండ్తో ఆందోళనకారులు ఏకంగా ఆమె అధికారిక నివాసాన్ని ముట్టడించారు. వేలాది మంది ప్రధాని అధికారిక నివాసంలోకి చొచ్చుకెళ్లి విధ్వంసం సృష్టించారు. బంగ్లాదేశ్ జాతిపిత బంగబంధు షేక్ ముజిబుల్ రహమాన్ విగ్రహంపైకెక్కి పెద్దపెట్టున నినాదాలు చేశారు. ఈ పరిణామంతో అప్రమత్తమైన హసీనా తన సోదరి షేక్ రెహానాతో కలిసి అధికారిక నివాసం నుంచి చాపర్లో సురక్షిత ప్రాంతానికి వెళ్లారు. షేక్ హసీనా భారత్లోని అగర్తలాకు వచ్చినట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనల దృష్ట్యా ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. దేశంలో సైనిక పాలన విధిస్తున్నట్లు ప్రకటించిన ఆయన ప్రజలు హింసను విడనాడాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు కూడా హింసా పదాన్ని వీడి చర్చలకు రావాలని కోరారు. హింసాత్మక ఘటనల్లో మరణాలపై సమగ్ర దర్యాప్తు జరిపిస్తామని చెప్పారు. తక్షణమే అంతా హింసను విడనాడాలని కోరారు. శాంతి నెలకొనగానే కర్ఫ్యూను ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు.
Burning down. If you see today, the damage has been.
బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభానికి సంబంధించి మరిన్ని వివరాలు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు డాక్టర్ రాధా రఘురామ పాత్రుని అడిగి తెలుసుకుందాం. రాధా గారు, చెప్పండి, బంగ్లాదేశ్లో ఈ పరిస్థితి రావడానికి నేపథ్యం ఏంటి?
నమస్తే అండి. ముందుగా లాస్ట్ మంత్ నుంచి బంగ్లాదేశ్ లో ఈ వైలెన్స్ అన్నది స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఈ వైలెన్స్ ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్ అంటే ఒక పీస్ఫుల్ స్టూడెంట్ ప్రొటెస్ట్ లాగా స్టార్ట్ అయింది. ఇది ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సివిల్ సర్వీసెస్ కోటా సిస్టమ్, అలాగే ఈ సివిల్ సర్వీసెస్ కోటాలో ఈ అన్డ్యూ అంటే అప్పుడున్నటువంటి ఈ ప్రైమ్ మినిస్టర్ కి అలాగే ప్రైమ్ మినిస్టర్ కి సంబంధించిన వ్యక్తులకి అన్డ్యూ ఫేవరెటిజం జరుగుతున్నది అని ఒక పీస్ఫుల్ స్టూడెంట్ ప్రొటెస్ట్ గా ఇది స్టార్ట్ అయింది. అయితే రాను రాను ఈ స్టూడెంట్స్ వీళ్ళు ఢాకా మార్చ్ ఒకటి ప్లాన్ చేశారు. ఈ ఢాకా మార్చ్ తర్వాత కంప్లీట్ గా ఈ ఒక వైలెంట్ ప్రొటెస్ట్ కింద కన్వర్ట్ అయింది. అయితే ఈ వైలెంట్ ప్రొటెస్ట్ కింద కన్వర్ట్ అయిన సందర్భంలో ఇటు ఆర్మీ కూడా ఈ స్టూడెంట్స్ కి సపోర్ట్ ఇవ్వడం అనేది బంగ్లాదేశ్ లో జరిగింది. ఇది ఫైరింగ్ దాకా వెళ్ళింది. నియర్లీ ఇప్పటి వరకు మనకు తెలుస్తున్న నంబర్ ప్రకారం 280 స్టూడెంట్స్ కానీ అలాగే 280 పీపుల్ బంగ్లాదేశ్ లో చనిపోయారని మనకి తెలిసి వస్తుంది. అయితే మధ్యలో ఈ కోర్ట్స్ జోక్యం చేసుకున్నప్పటికీ అది పీస్ఫుల్ గా రిజాల్వ్ అవుతుందన్న పరిస్థితి చేయి దాటిపోయి చాలా మంది స్టూడెంట్స్ అలాగే చాలా మంది నార్మల్ పీపుల్ కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అట్ లాస్ట్ ఫార్మర్ పాత ప్రైమ్ మినిస్టర్ అయిన ఈ హసీనా రిజైన్ చేసే వరకు వచ్చింది.
అయితే ఈ నేపథ్యంలో అక్కడి అధికారాన్ని సైన్యం చేజిక్కించుకునే అవకాశం ఉందండి.
ఇప్పటికే ఆర్మీ బంగ్లాదేశ్ యొక్క గవర్నమెంట్ రూల్ ని తన చేతిలోకి తీసుకుంటున్నామని ఇప్పుడున్నటువంటి ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాకర్ జామిన్ తను ఒక ఇంటరిమ్ గవర్నమెంట్ ని కూడా ఫామ్ చేస్తున్నామన్న ప్రకటన అయితే విడుదల చేశారు. ఆల్రెడీ ఆర్మీ తన చేతిలోకి తీసుకుందని మనం ఇక్కడ గమనించాలి.
అయితే బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో భారత్పై ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది?
అన్డౌటెడ్లీ భారత్ పై కూడా ప్రభావం ఉంటుంది. ఆల్రెడీ భారతదేశానికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే స్టూడెంట్స్ కానీ మిగిలిన భారతదేశానికి చెందిన సిటిజన్స్ ఎవరైతే బంగ్లాదేశ్ లో ఉన్నారో ఆల్రెడీ అక్కడ నుంచి 4500 పీపుల్ మన భారతదేశానికి తిరిగి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. దీంతో పాటుగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా బార్డర్స్ లోని హై అలర్ట్ ప్రకటించిన సందర్భం కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది. దీంతో పాటుగా ఇప్పటి వరకు ఈ former prime minister Sheikh Hasina government ఉన్న సందర్భంలో భారతదేశంతో ఒక చాలా ఫ్రెండ్లీ రిలేషన్స్, ఒక వెరీ పాజిటివ్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పుడు ఒక్కసారి ఈ గవర్నమెంట్ రూల్ మారిన తర్వాత పరిస్థితుల్ని మనం చాలా కేర్ఫుల్ గా గమనించాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇదే విషయమై బిఎస్ఎఫ్ కూడా, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ, అలాగే గవర్నమెంట్ కూడా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి పరిస్థితిని చాలా నిశితంగా గమనిస్తున్నారని ఇక్కడ మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు.
అంటే రాధా గారు, ఈ పరిస్థితుల్లో భారత్ వైఖరి ఎలా ఉండబోతోంది?
భారత్ బంగ్లాదేశ్ కి ఎప్పుడూ ఒక సపోర్టివ్, ఒక ఫ్రెండ్లీ నేషన్ గానే ఉంది. ఎస్పెషలీ పోస్ట్ కోవిడ్ సిచ్యువేషన్ లో బంగ్లాదేశ్ అక్కడ హ్యాండిల్ చేసినటువంటి పరిస్థితులు కానీ, అలాగే ఎకనామిక్ క్రైసిస్ వచ్చినటువంటి సందర్భంలో కూడా ఆల్వేస్ భారతదేశం సార్క్ కంట్రీస్ అన్నిటికీ ఒక సపోర్టివ్ నేషన్ గానే ఉంది. ఎస్పెషలీ బంగ్లాదేశ్ తో భారతదేశం యొక్క రిలేషన్స్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే లాస్ట్ ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా గారి గవర్నమెంట్ రెజీమ్ లోని షేక్ హసీనా గారు కూడా భారతదేశం చాలా సందర్భాల్లో విజిట్ చేశారు. అలాగే భారతదేశం ఇటు పోస్ట్ కోవిడ్ సిచ్యువేషన్ లో అయితేనేమి కానీ, అలాగే ఎకనామిక్ క్రైసిస్ సిచ్యువేషన్ లో అయితేనేమి కానీ, అలాగే కరెన్సీ లోన్స్ అందిస్తున్నటువంటి సందర్భంలో కూడా భారతదేశం ఇప్పటి వరకు బంగ్లాదేశ్ కి ఒక ఫ్రెండ్లీ నేషన్ గానే ఉంది. అయితే భారతదేశం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా నిశ్చితంగా గమనిస్తుంది. భారతదేశం బంగ్లాదేశ్ కి ఎప్పుడూ ఒక ఫ్రెండ్లీ సపోర్టివ్ హ్యాండ్ అందిస్తూనే ఉంటుంది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
ధన్యవాదాలు రాధా గారు.
Bangladesh, there is no denying the fact, resulting in loss of jobs, and those 180 million people in Bangladesh have felt that probably the steps taken were a little harsh, as a result of which the chaos that we see. But outside interference in Bangladesh is not ruled out, though India had issued advisory for all the Indians not to travel to Bangladesh. We sincerely hope that Bangladesh, which is our neighbor and with whom we've had excellent relations, return to normalcy at the earliest.